పెదపాడు మండలం వట్లూరులోని టీటీడీసీలో నైపుణ్య శిక్షణ పొందుతున్న విద్యార్థుల పదకొండు మంది శుక్రవారం ఉదయం అస్వస్థతకు గురయ్యారు. వారిని వట్లూరులోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చేర్పించి వైద్యం అందించారు. బుధవారం చికెన్ బిర్యానీ, గురువారం కిచిడీ తినడంతో అస్వస్థతకు గురయ్యామని విద్యార్థులు తెలుపుతున్నారు. వట్లూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యం పొందుతున్న విద్యార్థులను జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ విజయరాజు పరామర్శించారు.
నిన్న కిచిడి తిన్నాను. తర్వాత మోషన్స్ అయినాయి. చికెన్ ఏమో పలావ్ పెట్టారు సార్. మార్నింగ్ ఏమో కిచిడి పెట్టారు. ఇంకా కిచిడి తిన్నాం. ఇంకా ఒక టూ అవర్స్ నుంచి అందరికి మోషన్స్, స్టమక్ పెయిన్.
నమస్కారం. మనకి టీటీడీసీ వట్లూరు స్కిల్ కాలేజీకి సంబంధించిన రీటైల్ ట్రైనింగ్ సెంటర్లో మనకి నిన్న మార్నింగు, ఆఫ్టర్నూన్ అంటే కొంతమంది కిచిడి తిన్నామని, కొంతమంది చికెన్ బిర్యానీ, అలా కొంతమంది మైసూర్ బజ్జీ పెట్టారు, మేము ఇడ్లీ బయట నుంచి రప్పించుకున్నాం ఒక ఐదుగురు అని చెప్తున్నారు. సో ఏమైనా ఒక పదకొండు మంది అమ్మాయిలు కొంత నిన్న ఇండైజెషన్స్తో ఇబ్బంది పడిన మీదట రాత్రి మార్నింగు ప్రికాషన్ కింద మనం వట్లూరు హాస్పిటల్కి తీసుకుని వచ్చాము. సో వీళ్ళల్లో ఒక ముగ్గురు అమ్మాయిలు మాత్రం ఇంక్లూడింగ్ మోషన్స్ ఆయన కూడా అన్నారు, వాళ్ళందరికీ డ్రిప్ పెట్టారు. సో ఒక ఆరుగురు అమ్మాయిలు, మిగతా వాళ్ళు కూడా కొంచెం నీరసంగా ఉన్నారని చెప్పి వాళ్ళు కూడా సెలైన్ పెట్టడం జరిగింది. డాక్టర్ గారితో కూడా నేను మాట్లాడాను. సో అమ్మాయిలందరికీ మేము బాగానే ఉన్నామని చెప్తున్నారు. సో చూస్తాం ఒకసారి ఏదన్నా ఈ ఫుడ్కి సంబంధించింది అంటే చాలామంది అందరూ అదే ఫుడ్ తీసుకున్నారు, బట్ కొంతమందికి ఇండైజెషన్ వల్ల ప్రాబ్లం వచ్చింది అంటున్నారు. ఏమన్నా పర్సనల్గా కూడా ఏమన్నా అరగలేదా లేకపోతే ఏమన్నా డైజెషన్ ప్రాబ్లమ్ ఏంటన్నది కూడా నేను కనుక్కుంటున్నాను. సో జాగ్రత్త తీసుకుంటాము. ఒక్కసారి బయట నుంచి ఫుడ్ కూడా వాళ్ళు అలౌ చేయకపోవటం, అలాగే ఇంకొంచెం హైజీన్గా ఫుడ్ ఏదన్నా ఎప్పుడన్నా ఇలాంటి ఇబ్బంది మళ్ళీ రాకుండా కూడా ఒకసారి జాగ్రత్త తీసుకుంటామని తెలియజేస్తూ, అలాగే డాక్టర్ గారితో మాట్లాడటం జరిగింది. సో పిల్లలందరినీ ఒక హాఫ్ అన్ అవర్లో హాస్టల్కి పంపిస్తామని చెప్పారు. ఆ సెలైన్ కంప్లీట్ అయిపోయినాయి. ప్రస్తుతం అమ్మాయిలు ఐదుగురు కూడా బాగానే ఉన్నారు. అందరితో కూడా నేను మాట్లాడాను. బాగానే ఉందండి, తగ్గిందండి, కొంచెం నీరసంగా ఉంది, మేము హాస్టల్కి వెళ్తామని చెప్పారు. Thank you.